వరుసగా చూసుకుంటే వెళ్తే పేజీ నెంబర్ చూడండి, అందులో ఉంటుంది. అమ్మ ఫస్ట్లోనే చూడండి. ఇదిగో ఈ పక్కన ఉంది. ఫస్ట్లోనే ఫస్ట్లోనే వరుసగా వస్తున్నాయి కదా. ఈ షీట్ చూడండి, దీన్ని మనం ఏం చేయాలి, ఒక నాలుగు రకాలైనటువంటి కలర్స్ ఇవ్వాలి వాడికి వేయమని. ఇప్పుడు ఎవడ ఒకటో స్థాయి అంటే అసలు అడ్డదిడ్డాలు గాడు బయటికి లోపలికి ఇంకా అసలు ఆడు ఇష్టమైనట్టు గీసి పడేస్తాడు రంగులు ఉపయోగించుకుని. ఆడు ఉపయోగించుకోగలిగితే రంగులు ఒకటో స్థాయిలో ఉన్నట్టు. ఏదో ఒకటి గీతలు గీస్తే ఈ గీతలు ఎలా ఉంటాయి అనేటువంటిది అందులో ఇచ్చాడు, ఒకటో స్థాయి వాడు గీసిన గీతలు. తర్వాత రెండు ఏంటంటే కొంచెం నీట్గా, అంటే బయటికి వస్తుంది కానీ కొంచెం నీట్గా వేశాడు. దీనికి నేను ఏం చూపిస్తానంటే ఈ బుక్ చూపిస్తాను అన్నాడు. ఇదిగో చూడండి, ఇది ఒకటో స్థాయిలో ఉండేటువంటి పిల్లవాడు ఇలా వేస్తాడు, రెండో స్థాయి ఇది ఇలా ఉంది, అక్కడ చూడండి ఆ బుక్లో కనిపిస్తుంది. మూడోది ఇలా పూర్తిగా వేస్తే ఇక్కడ నాలుగని ఇచ్చాడు, కానీ యాక్చువల్గా మనకు నాలుగు లెవెల్స్ గురించి ఎక్కడా చెప్పలే, ఈ ఒక్క దాంట్లోనే నాలుగు రకాలు ఇచ్చాడు. సరే, మనం ఏదైనా బాగా చేయగలిగితే మూడు, ఇంకా అంతవరకే తీసుకుందాం. చూడండి బొమ్మలు చూడండి, మీకు ఆ పేజీలో తెలుస్తాయి. చాలా నీట్గా దానికి కలరింగ్ కనుక వేస్తే ఆ పిల్లవాడు థర్డ్ స్టేజ్లో ఉన్నట్లుగా మనం దాన్ని ఎక్కడ ఎక్కడ నమోదు చేయాలి? ఇదేమో అబ్స్ట్రాక్ట్, ఇది వచ్చేప్పటికి అబ్స్ట్రాక్ట్. అలాగే పిల్లవాడికో కార్డు ఉంది, మళ్ళీ అందులో వేయాలి, ముందు అందులో వేసేసుకోవాలి ఆ కార్డు.